హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా welcome to Thikshitha Mahi channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో వినాయక చవితి అయితే ఈ విధంగా జరుపుకున్నాము. ఎకో ఫ్రెండ్లీ గణేష మట్టి తెచ్చేసి మట్టితోటైతే గణేశాన్ని ఈ విధంగా అయితే రెడీ చేసింది మా అమ్మాయి. అండ్ చాలా బాగా ఈసారి కొంచెం బాగా వచ్చింది ఎప్పటికన్నా. ఒక 3-4 ఇయర్స్ నుంచి మట్టితో ఈ విధంగానే గణేశాన్ని చేసుకుంటున్నాము. బయట నుంచి కొనుక్కొచ్చుకోవడం లేదు. ఎందుకు ఆర్టిఫిషియల్ కలర్స్ ఇవి యూస్ చేయడము అని చెప్పేసి ఈ విధంగా మేము చేసేసి వాటర్ మిక్సింగ్ కలర్స్తోనే ఈ విధంగా అయితే పెయింట్ వేసేసింది మా అమ్మాయి. మొత్తానికి చాలా బాగున్నాడు మా బొజ్జ గణపతయ్య. ఈ విధంగా అయితే రెడీ చేసింది. పెయింటింగ్ వేసేసి ఒక 1 డే బిఫోర్ స్టార్ట్ చేసాము గణపతిని రెడీ చేసి. అండ్ వినాయక చవితి ముందు రోజు ఈ ఆరిపోయాక పెయింటింగ్స్ అంతా వేసేసాం. జస్ట్ ఒక 2 డేస్ అయితే పట్టింది ఈ ప్రాసెస్ అంతా. 2 డేస్ ముందు కొంచెం వినాయకుడిని ప్రిపేర్ చేసి బయట పెట్టుకున్నాము, ఎండ పెట్టేసాము. ఇక వినాయకుడు అయితే రెడీ అయిపోయాడు. ఇదైతే వినాయక చవితి రోజు ఇంటి ముందు వేసుకున్న ముగ్గండి. మధ్యలో గణేష వచ్చేలాగా ఈ విధంగా అయితే వినాయకుడిని వచ్చేలాగా ముగ్గు అయితే వేశాను. సో ముగ్గు అయితే చాలా బాగా కుదిరింది. అండ్ సో ఇక ప్రసాదాల దగ్గరకు వచ్చినట్లయితే పూర్ణాలు, లెమన్ రైసు అండ్ రవ్వ లడ్లు, నెక్స్ట్ కుడుములు చేయడానికి పిండి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఈ కుడుములు చేయడానికి రావి ఆకులతో గనక చేస్తే చాలా మంచిది. మాకు దగ్గరలో రావి చెట్టు ఉంది టెంపుల్ దగ్గర. సో అవైతే తెచ్చుకొని ఈ విధంగా అయితే కుడుములు అయితే చేసేస్తూ ఉన్నాను. కుడుములు, ఉండ్రాళ్ళు అండ్ ఇవి కూడా చేశానండి. ఎప్పుడూ చేయలేదు మోదకాలు, ఎప్పుడూ చేయలేదు, ఎప్పుడు కుడుములే చేస్తాను. సో ఈసారి అయితే మోదకాలు కూడా ట్రై చేశాను. ఈ విధంగా అయితే కుడుములు అయితే పెట్టేసుకొని
వెండి ఉంటాయి అక్కడ ఆ లాస్ట్లో.
ఇక రెడీ అయిపోయినాయి కుడుములు. పండగ వచ్చిందంటే మా ఇంట్లో ఆడవాళ్ళకి నిజంగా చేతి నిండా పని ఉంటుందండి. ఇవన్నీ చేయాలంటే పొద్దున్నే 6 o'clock కల్లా లేసాను. సో ఫైనల్గా ఈ విధంగా ప్రసాదాలు అయితే రెడీ చేసేసానండి. మోదకాలు, కుడుములు, రవ్వ లడ్లు, పూర్ణాలు అండ్ ఉండ్రాళ్ళ పాయసము ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను. సో ఉండ్రాళ్ళ పాయసము అండ్ పులిహార ఇంకా దద్దోజనము స్వామివారి కోసం అయితే రెడీ చేసేసాను. ఈ పలహారాలన్నీ రెడీ చేయడానికి నాకు మినిమము 10:40, 6 o'clock లేస్తే సో అంతా క్లీన్ చేసుకొని పలహారాలన్నీ రెడీ చేసేటప్పటికి 10:40 అయిపోయింది.
సో ఇక పూజ అయితే స్టార్ట్ చేసేద్దామని ఇంకా పలహారాలన్నీ పెట్టేసి ఫ్యామిలీ మొత్తం కూడా కూర్చొని వినాయక వ్రత కల్పం అంతా కూడా చదువుకొని శమంతకోపాఖ్యానము ఈ కథ అయితే ఖచ్చితంగా చదువుతాం కదా. సో ఇవన్నీ కూడా పూజ అంతా చేసేసుకొని అందరం తలపైన అక్షింతలు అయితే వేసేసుకున్నాము. సో ఈ బొజ్జ గణపతికి పెట్టిన పత్రి అంతా కూడా మా లేఅవుట్లో పత్రి అండి. మా లేఅవుట్లో ఇళ్ళ కన్నా చెట్లే ఎక్కువ ఉంటాయి. సో మాకు మ్యాక్సిమం పత్రంతా లేఅవుట్లోనే దొరికేసింది అనమాట. దానిమ్మ కానివ్వండి, రేగుపండు, సీతాఫలము, అరిటాకులు కానివ్వండి, మామిడాకులు కానివ్వండి, జాజి కూడా పెట్టొచ్చు అంటారు కదా పత్రిలో, ఇవన్నీ కూడా లేఅవుట్లోనే దొరికినాయి. ఫైనల్గా మా తరపు నుంచి అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి అండి. సో ఈ విధంగా అయితే మేమైతే ఇంతే సింపుల్గా ఎప్పుడూ కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాము. మొత్తం పత్రి కానివ్వండి, మొత్తం మా లేఅవుట్లోదే అన్నీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ రోజు గణేష నిమజ్జనం కూడా ఒక బకెట్లో చేసి అది మా చెట్లకి కూడా పోసేస్తాం అనమాట. Thanks అండి. Thanks for.